మిత్రులారా, మనం ఇదివరకు అప్పటి నుంచి మాట్లాడుకుంటున్న అంశంలో మనం ఒక చోట ఒక నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటున్న క్రమంలో ఒక కంపెనీ యజమానికి ఫలానా చోట దాదాపు 400 ఎకరాలు ఉంది అని మాట్లాడతాం. లేదు లేదు నాకు తెలిసిన కంపెనీ ఇంకొకటి ఉంది, దానికి 300 ఎకరాలు ఉంది అని అంటాడు. లేదు 700 ఎకరాలు మొన్న అంతా కలిపితే 700 ఎకరాలు అయ్యింది. లేదు లేదు మా ఎంపీ గారి దగ్గర ఇన్ని వందల ఎకరాలు, ఒక మంత్రి గారు అయితే కేవలం నా దగ్గర ఒక 800 ఎకరాలు రెడీగా ఉంది అని అంటాడు ఆయన. అప్పుడు ఆ నలుగురిలో ఒక్కరికైనా డౌట్ వస్తుంది, దీని ల్యాండ్ సీలింగ్ ఏదో యాక్ట్ ఏదో ఉంటుంది కదా, భూ సంస్కరణల చట్టం అనేది ఒకటి ఉంటుంది కదా, అది వీళ్ళకి వర్తించవా? అలా వర్తించవా అని ప్రశ్నించే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడాలి. వీడియో చూసి మనం చర్చించుకోవాలి. ఒక 4 చోట్ల 5 చోట్ల ప్రతి చోట చర్చించుకుంటే ఎవరో ఒకరు పిల్లి గంట కడతారు. Someone will bell the cat definitely without fail. ఎట్లా ఉంటుంది అన్ని ఎకరాలు? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటాడు ఆయన. ఎంత అవసరం వస్తుంది సాఫ్ట్వేర్ కంపెనీకి? అందులో ఒక 200-300 మంది పనిచేస్తే అది ఎంత చిన్న, ప్రతిదీ కూడా అంత చిన్న చిన్న వ్యవస్థలే అవన్నీ. ఒక కెమికల్ కంపెనీ పెడితే చాలా అవసరం, దాంట్లో అవుట్లెట్, దాంట్లో ఉండే వ్యర్థాలు అవన్నీ పడేయటానికి అవి పెద్ద కంపౌండ్ వాల్ కట్టి అక్కడ కుమ్మరించి, అంటే పర్యావరణం పట్ల ఏమాత్రం బాధ్యత లేకుండా ఆయన కంపెనీ లోపల పోసుకున్నా కూడా అది దాని పెద్ద కంపెనీ అయితే కావాలి. సాఫ్ట్వేర్ కంపెనీకి ఏం అవసరం? ఒక చిన్న ఇంజనీరింగ్ ఇండస్ట్రీకి ఏం అవసరం? ఒక చిన్న ప్లాస్టిక్ తయారు చేయడానికి పెద్ద భూమి ఎందుకు అవసరం? కానీ దాని పేరు చెప్పి 100 ఎకరాలు, 200, 300, 400, కొంతమందికి 1000 ఎకరాలు కూడా ఉంది కొంతమంది దగ్గర. అది ఎంతవరకు సమంజసం? మీ నలుగురు కూర్చొని చర్చించుకున్నప్పుడు ఏదైతే ఉంటుందో అప్పుడు అనుకోవాలి మనం, అవును దీని మీద ఏదో ఒకటి చేయాలి, ఒక అడ్వకేట్ని పట్టుకొని లేకపోతే మన ఊళ్ళో ఎవరినైనా పట్టుకొని దీని మీద కేసు వేయాలి. దాన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని అంటారు, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు అని అంటారు తెలుగులో. 500 ఎకరాలు ఏం చేస్తాడు ఈ రోజుల్లో? వెనకటికి ఉన్నది ఐడిపిఎల్ కొన్ని వందల ఎకరాలు తీసుకుంది, హెచ్ఎండి కొన్ని వందల ఎకరాలు ఉన్నది, హెచ్ఏఎల్ కొన్ని వందల ఎకరాలు ఉన్నది, హెచ్సిఎల్ కొన్ని వందల ఎకరాలు ఉన్నది, బీడిఎల్, ఐడిఎల్ ఇవన్నీ ఉన్నాయి. అవి ఎంతోమంది పబ్లిక్ కొన్ని కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చింది, వాళ్ళ జీవితాలకు కొంత భరోసానిచ్చింది. పబ్లిక్ సెక్టార్ యూనిట్లలో ఉన్న గొప్పతనం ఏంటంటే అందులో ఎస్సీలు, ఎస్టీలు, చిన్న చిన్న బీసీ కుటుంబాలు చాలామంది బాగుపడ్డారు. ఇప్పుడు ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ఎట్టి పరిస్థితుల్లో వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వవు. మాకు మెరిట్ కావాలంటారు. అబద్ధాల మెరిట్, మోసపూరిత మెరిట్, ఏమాత్రం న్యాయబద్ధత లేని మెరిట్ వర్సెస్ క్యాండిడేట్స్ కావాలని చెప్పి వాళ్ళు ఆ పరిశ్రమ పేరు చెప్పి 50 ఎకరాలు, 100 ఎకరాలు తీసుకొని దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళకి సీలింగ్ యాక్ట్ ఎందుకు వర్తించదు అనేది ప్రశ్నించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ ఏంటంటే, గతంలో భూమి అనేది పోరాటం అనగానే కమ్యూనిస్టులనే చూస్తుంటే మనం వాళ్ళు చేసే ప్రతి పోరాటాన్ని వెటకరిస్తుంటే, నిజానికి వాళ్ళు చేసేది ఎంత మంచి పని అయినా వాళ్ళని చూసి ఇది చేయడం తప్ప వాళ్ళ ఓటేసిన గెలిపించుకోము, వాళ్ళని ఏం చేయము అంటే వాళ్ళలో ఉన్న ఈ ఇబ్బందులు అంత లోతుకు పోకుండా కనీసం ప్రశ్నించే వాళ్ళైతే వాళ్ళు ఆ రోజుల్లో నీకు ఇంత భూమి ఎందుకు అనేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమి అడగటం లేదు. కారణం ఏంటో తెలియదు. అంటే కారణం ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చి ఈ పద్ధతిలో కబ్జా పెట్టినాక వాడు ఉద్యోగాలు ఇస్తామంటుండు కదా, అందుకనే ఇక ఏం అవసరం లేదని అనుకుంటూ పబ్లిక్ నుంచి కూడా భూమి అడిగే డిమాండ్ తగ్గిపోయింది. మేము ఒక ఎకరం ఉంటే మేము దున్నుకొని బతుకుతామనే కాన్సెప్ట్లోంచి వెళ్ళిపోయాడు మనిషి. అంటే వ్యవసాయంలో కూడా గిట్టుబాటు లేదో తెలిసి నిజానికి వ్యవసాయదారులు అంతా ఎప్పుడో విడ్రా అయిపోయారు. వాళ్ళు వ్యవసాయం వదిలేసారు, అన్ని వ్యాపారాలు, స్కూల్ వ్యాపారాలు, డ్రగ్ బిజినెస్, ఇసుక వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ ప్రధానంగా, రాజకీయాలు ఇందులోకి వెళ్ళిపోయారు వాళ్ళంతా. ఒక ఎకరం ఉంటే జీవితానికి భరోసానిచ్చే మనస్తత్వం కలిగిన కుటుంబాలు కూడా ఇవాళ మాకు భూమి కావాలని పోరాటం చేయట్లేదు. అందుకని వామపక్షాలు కూడా ఏమైపోయినాయి అంటే వాళ్ళు కూడా ఇట్లా భూమి కొరకు కొన్ని ఉద్యమాలు చేద్దామనే కాన్సెప్ట్ నుంచి వాళ్ళు దూరం జరిగిపోయారు. ఇంతేకాకుండా ఈ కొనుగోలు చేయటమనే కాకుండా ల్యాండ్ సీలింగ్ ద్వారా తీసుకోబడ్డ భూములు, తర్వాత ఇనాందారుల నుంచి జాగిర్లు అన్నీ తీసుకోబడ్డ భూములన్నీ కూడా ప్రభుత్వం తన దగ్గర ఉంచుకొని ఏపీఐఐసి ద్వారా, ఇప్పుడు టీజీఐఐసి ద్వారా ఏమవుతుందంటే వీళ్లకు సెజ్ల పేరు మీద అలాట్ చేసింది చాలా భూములు. స్పెషల్ ఎకనామిక్ జోన్స్, ప్రత్యేక ఆర్థిక మండళ్ళు. వాళ్ళని ఎంత ఎంకరేజ్ చేసింది అప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే, ఆయనకు భూమి ఇవ్వాలి, ఆయనకు ఫ్రీగా ల్యాండ్ ఇవ్వాలి, ఆయనకు మంచినీళ్ళు ఇవ్వాలి ఫ్రీగా, ఆయన కరెంట్ ఫ్రీ చేయాలి, ఆయన కంపెనీ పోవడం రహదారి ఫ్రీ చేయాలి, ఆ లోపల వితిన్ the లోపల ఆయనకు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఫ్రీ చేయాలి. వెనకటికి కొత్త అల్లుడు వస్తే చేయవలసిన మర్యాదలన్నీ ఆయనకు చేసారు. అట్లా ఒక 3 ఏళ్ల పాటు కొన్ని వందల ఎకరాలు ఇచ్చి కేంద్రానికి దాదాపు 1,85,000 కోట్ల నష్టాన్ని ఎదుర్కొన్నది కేంద్ర ప్రభుత్వం. తీసుకున్న వాళ్ళంతా ఏం చేశారు? మొత్తం ప్లాట్లు చేశారు, అమ్మేశారు. ఎవరు కూడా ఇండస్ట్రీ పెట్టలే, ఎవరికో ఉద్యోగం ఇవ్వలే. అది ఫెయిల్ అయింది. ఆ ఫెయిల్ అయినప్పటికీ ఆ భూమి అంతా తిరిగి తీసుకుంటే ఎంత బాగుండేది. ప్రభుత్వం తీసుకొని ఇట్లనే అవసరం ఉన్న వాళ్ళకు, చిన్న చిన్న కంపెనీలకు, లేకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు ఇస్తే, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎవరు పెడతారు? వలస వచ్చిన మార్వాడీలు పెడుతున్నారు, తర్వాత గ్రామ పెత్తందారులు పెడుతున్నారు, మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళకే పోతా ఉన్నది. ఎంత చేసినా పావర్టీ తగ్గట్లేదు. land reforms ఉద్దేశం ఏంటంటే రెడ్యూసింగ్ the poverty, అంటే పావర్టీని తగ్గించడం కోసం. భూమి అనే సంపదను వాళ్ళకి ఇచ్చినట్టయితే కొంత కష్టపడతారు, కొంత పంట తీస్తారు, తన కుటుంబ పోషణకు, తర్వాత మిగిలిన సర్ప్లస్ ధాన్యాన్ని అమ్ముకోవడం వల్ల పంట పండించిన కుటుంబాలు కొనుగోలు చేస్తాయి, అలాగే ప్రభుత్వం కూడా కొనుగోలు చేస్తున్న ఉద్దేశంతో ఈ land reform చట్టం తీసుకురాబడింది. కాబట్టి మనము పౌర సమాజంగా అత్యధిక భూమి కలిగిన వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మనం ప్రశ్నించే దశకి వెళ్ళిపోవాలి. మనం ఒక చిన్న ఆశ అవుతున్నది ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ విషయంలో కాకుండా తెలంగాణ విషయానికి వస్తే మనకు ధరణి వల్ల జరిగిన నష్టం భూభారతి వల్ల పూడ్చబడుతుంది తెలుస్తూ ఉంది. ఈ land reforms అవసరాన్ని మించి ల్యాండ్ కొనుగోలు చేసి వాళ్ళ పేరు మీద, వాళ్ళ ఒక ట్రస్ట్ పేరు మీద, ఒక ట్రస్ట్ లేకపోతే ఒక కంపెనీ పేరు మీద, లేకపోతే ఒక స్కూల్ పేరు మీద, దవాఖానా పేరు మీద కొనుగోలు చేసి వాళ్ళ వద్దనే ఉంచుకున్నటువంటి వ్యక్తుల పట్ల మనము అప్రమత్తంగా ఉండాలి. చాలా భూములు అన్యాక్రాంతమై ఉన్నాయి, అవన్నీ కూడా తిరిగి తీసుకోవాలి. పౌర సమాజంలో ఉన్నటువంటి చదువరులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు, తర్వాత మీడియా మిత్రులు కూడా పెద్ద ప్రధాన పాత్ర ఉంటుంది ఇక్కడ. ఎవరెవరు ఎంతెంత ఎక్కడెక్కడ ఉన్న భూమి అనేది కొంతమంది చూపిస్తున్నారు, అందరూ చూపిస్తే బాగుంటుంది. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా వాళ్ళ పక్షం ఉండదు. ప్రజాప్రతినిధులంతా కోటాను కోటీశ్వరులు వస్తున్నారు, వందల కోట్లు వేల కోట్ల ఆస్తిపరులు వస్తున్నారు. వాళ్ళకే ఈ భూములు, వాళ్ళకే ఈ సీలింగ్ చట్టం వర్తిస్తుంది. వాళ్ళే దుర్వినియోగం చేసి ఇట్లా పేదరికం వైపు ప్రజలు నెట్టుతురు. కాబట్టి మనం పౌరులుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్దాం. ధన్యవాదాలు.